H S B News.
Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ బొల్లంపల్లి అజయ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఘన విజయం సాధించడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. Ajay Kumar గారు, కంగ్రాచులేషన్స్ అండి ముందుగా గెలిచినందుకు.
Thank you madam.
మీరు గెలిచారు కదా, ఫస్ట్ మీ గ్రామంలో చేసే మొదటి పని ఏంటి?
పారిశుద్ధ్యాన్ని చక్కగా సరిదిద్దడం. పన్నెండు వార్డులు ఉన్నాయి మా గ్రామంలో. పన్నెండు వార్డులని ఏ విధంగా అయితే పారిశుద్ధ్యాన్ని క్లియర్ చేయాలి అంటే ఈరోజే నిన్న ప్రమాణ స్వీకరణ తర్వాత ఈరోజే మన వార్డు సభ్యులను కూడా ఆఫీస్కి పిలవడం జరిగింది. వాటిపైన ఏకాభిప్రాయంతో పారిశుద్ధ్యాన్ని క్లియర్ చేసే విధానంగా మేమందరం ముక్కుమ్మడిగా తీర్మానం చేసుకోవడం జరిగింది.
రైతు వేదిక కానివ్వండి, రైతులకు సంబంధించి సలహాలు సూచనలు కానివ్వండి, ఎలా వాళ్లకు చెప్తారు మీరు?
రైతులకు మా ఊర్లో రైతు వేదిక ఉంది. చుట్టూ నాలుగు గ్రామాలు కూడా మా రైతు వేదిక దగ్గరికి వచ్చి ప్రతి విషయాన్ని ఏఈఓ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి సమాచారాన్ని ఏఈఓ గారు కానీ ఇప్పుడు ముందు ఇప్పుడు నేను ముందుండి ప్రతి రైతుకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక సంక్షేమ పథకాన్ని రైతులకు నేను ముందు వరుసలో ఉండి తప్పకుండా అందరికీ వివరిస్తానని మాటిస్తున్నాను.
ప్రాథమిక పాఠశాలల్లో మౌలిక వసతులు ఎలా ఉన్నాయి మీ గ్రామంలో?
ప్రాథమిక పాఠశాల కానీ సెకండరీ పాఠశాల కానీ మా ఊరు కావేరిసీడ్ భాస్కర్రావు ఎండి గారు దత్తత తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా రెండు స్కూళ్ళను నిర్మించడం జరిగింది. తన సొంత నిధులతో నిర్మించడం జరిగింది. పాఠశాల యాజమాన్యం మరియు ప్రైవేటు యాజమాన్యం కూడా సారు తన సొంత ఖర్చులతో వారికి శాలరీస్ ఇచ్చుకుంటా చాలా చక్కగా విద్యను పిల్లలకు అందిస్తున్నారు. దానికి నా వంతు సహకారం కూడా స్కూల్కి తప్పకుండా ఉంటుందండి.
వృద్ధ మహిళలకు పెన్షన్స్ అందుతున్నాయా సకాలంలో?
అంటే ఎవ్రీ మంత్ వాళ్ళకైతే ఆన్లైన్లో కా ఆన్లైన్ ఖాతా ద్వారా పెన్షన్ రావడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా మళ్ళీ పెన్షన్ గురించి అమలు చేసినట్టయితే ఆన్లైన్ ద్వారా ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, మరియు వితంతువుల పింఛను కానీ నేను ముందు ఉండి వాళ్ళకి సమాచారం చేరవేర్చి ఇంటింటికి చేరవేర్చి వాళ్ళకు అందరికీ పెన్షన్లు నేను వచ్చే విధంగా అవకాశాన్ని కల్పిస్తానని నేను మాటిస్తున్నాను.
వాటర్ సప్లై, తాగునీటి సమస్యలు ఎలా ఎలా ఉన్నాయి?
తాగునీటి సమస్యలు కూడా మా ఊరు కావేరిసీడ్ ఎండి భాస్కర్ రావు గారు చాలా వరకు బోర్లు వేయించి నీటి ఎద్దడి లేకుండా గ్రామంలో చాలా వరకు ప్రయోజనకరంగా మాకు ఈ నీటి ఎద్దడి లేకుండా చేయడం జరిగింది. అయినా కూడా కొన్ని వాడలలో కొంచెం చాలా దుస్థితి ఉంది. వాటర్కు చాలా ప్రజలైతే తిప్పలు పడుతున్నారు. ఆ తిప్పలు కూడా సార్ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ తదుపరి ప్రభుత్వం దృష్టికి కూడా, స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ నీటి ఎద్దడిని మళ్ళా ఎండాకాలం వరకు కాకుండా ఏమున్నా మేము ముందుగానే మేము వాటిని పరిశీలించి వాటిని పరిష్కరిస్తామని చెప్తాము.
గ్రామ సభలు ఎన్ని రోజులకు ఒకసారి నిర్వహిస్తారు? ప్రజల సూచనలు, సలహాలు ఎలా తీసుకుంటారు? ఎప్పుడెప్పుడు తీసుకుంటారు?
ఇప్పుడు గ్రామ సభను అయితే ఇంతకుముందు మనకు అంటే వన్ మంత్కి చేసేదా టూ మంత్స్ చేసేదా మనకు తెలియకుండేది. సరే, తప్పకుండా వాళ్ళ అధికారుల దృష్టికి మేము గ్రామ సభను తీసుకెళ్ళి త్రీ మంత్స్కి ఒకసారైనా, మ్యాక్సిమం త్రీ మంత్స్కి ఒకసారైనా మేము గ్రామ సభను కార్యవర్గ సభ్యులు అందరం కలిసి కలిసికట్టుగా ఏ విధంగా చేయాలి, ఏం సమస్యలు ఉన్నాయని దాని మీద పరిష్కారం చేసి ఖచ్చితంగా మేము ఆ యొక్క పరిష్కారాన్ని ఏ సమస్యలున్నా మేము తీరుస్తామని మాటిస్తున్నాం.
విద్యుత్ లైట్ల సరఫరా ఎలా ఉంది? అందరికీ కరెంట్ అందుబాటులో ఉందా గ్రామంలో?
గ్రామంలో లైటింగ్స్ అనేది చాలా వరకు ఎవ్రీ ఇయర్ తప్పకుండా లైటింగ్స్ అనేది ఏర్పాటు చేస్తారు గ్రామ పంచాయతీ సిబ్బందితోని. ఇంతకుముందు పాలకులు కూడా లైటింగ్స్ కంపల్సరీ ఏర్పాటు చేసిళ్ళు. అయినా కూడా కొన్ని కొన్ని దిక్కుల ఇంకో కొన్ని లైటింగ్స్ లేవు. అయినా కూడా వాటిని ఒక వన్ మంత్ లోపు మేము వాటిని సమస్యను పరిష్కరించాలనుకుంటున్నాం. ఈరోజు కూడా మేము ఆల్రెడీ తీర్మానం చేసుకోవడం జరిగింది. ఒక్క ఏ వీధిలో కానీ ప్రతి స్తంభానికి మేము లైటు ఏర్పాటు చేసే విధంగా మేము తీర్మానం చేసుకోవడం జరిగింది ఈరోజు.
యువకుడిగా మీ గ్రామానికి సేవ చేయడానికి ముందుకొచ్చారు కదా, యువకులకు ఎలాంటి సందేశం ఇస్తారు మీ ద్వారా?
యువ యువకులు రాజకీయాల్లో రావడానికి నాకు ఒక ఇది మంచి అవకాశం ఇచ్చిండ్రు. అంటే నన్ను చూసి ఇంకా యువకులు తదుపరి ఏ రిజర్వేషన్ వచ్చినా, ఈరోజు మాకు ఎస్సీ జనరల్ వచ్చింది, నేను నిల్చొని గెలవడం జరిగింది. యువకులకు ప్రాధాన్యం ఇచ్చిళ్ళు గ్రామ ప్రజలు, పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ యువకులందరూ ఒకటే ఏకత ఏకతండం మీద ఏమన్నారంటే ముక్త కంఠం మీద యువకుడు గెలిస్తే మన ఊరు బాగుపడుతుందని వాళ్ళు ఆశించడం జరిగింది. అదేవిధంగా నేను ఇంకా ముందు యువకులకు ప్రాధాన్యం ఉండే విధంగా ఆదర్శంగా ఒక యువకుడు ఉంటే ఎలా ఉంటుంది గ్రామంలో అని చెప్పేసి ఖచ్చితంగా నేను అన్ని పనులు చేసి మంచి పేరు సంపాదించుకొని యువకులకు నెక్స్ట్ ప్రాధాన్యం వచ్చే విధంగా నేను గ్రామాన్ని తీర్చిదిద్దుతానని మాటిస్తున్నాను.
విన్నాం కదండి, Ajay Kumar గారు చెప్పడం జరిగింది. ఏమైతే సమస్యలున్నాయో స్థానిక ఎమ్మెల్యేతో చర్చించి యువకుడిగా ముందుకొచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి మార్గంలో నిలబెడతానని హామీ ఇవ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.